Hey guys, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక మంచి పులావ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఇంకేంటో కాదు, రాజుగారి కోడి పులావ్ అనమాట. సో చాలా చిన్న చిన్న టిప్స్తో మన ఇంట్లోనే చాలా మంచిగా టేస్ట్గా కూడా చేసుకోవచ్చు ఇది. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో మొత్తం ఎలా చేయాలి ఏంటి నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి అనమాట. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. ముందుగా మనం ఈ రాజుగారి కోడి పులావ్ ప్రిపేర్ చేసుకోవడానికి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఇలా ఒక మిక్సీ గిన్నెలో ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, ఇంకా కొంచెం అల్లం, ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని, కొంచెం ధనియాలు వేసుకొని, ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడైతే చికెన్ చికెన్ ముక్కలు ఏంటంటే పసుపు ఉప్పు వేసుకొని బాగా వాష్ చేసుకొని చికెన్ కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బిర్యానీని ఏ ప్యాన్లో అయితే చేస్తామో దానిలో ఇలా కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకో ఇలా బిర్యానీలో ఆయిల్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం షాజీరాని అయితే యాడ్ చేసుకోండి. షాజీరా లేకపోతే జీలకర్రను యూజ్ చేసుకోండి. సో ఇది షాజీరా ఇది నా దగ్గర ఉంది, అవైలబుల్గా ఉంది. నేను షాజీరా వేసుకున్న తర్వాత బిర్యానీ దినుసులు అన్నీ ఉంటాయి కదా, బిర్యానీ మసాలాలు అన్నీ కూడా ఇందులో వేసుకో. ఆయిల్కి ఆ బిర్యానీ మసాలా ఫ్లేవర్ తెలిసేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్కి ఇలా ఫ్లేవర్ మొత్తం తెలిసిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో ఆనియన్స్ని అయితే వేసేసుకొని, ఈ ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు, మరీ ఎక్కువ ఫ్రై చేసేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకొని పెట్టేసుకోండి. అంటే జస్ట్ ఒక పింకిష్ కలర్లోకి వచ్చేంత వరకు ఆనియన్స్ని ఏంటంటే మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మరి హై ఫ్లేమ్లో పెడితే మీకు ఏంటంటే అంత మొత్తం మాడిపోయినట్టు అయిపోద్ది అనమాట. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఇలా బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఏంటంటే ఈ ఆనియన్స్ అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా మసాలాని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా, సో ఆ మసాలాను కూడా ఈ ఆనియన్స్లో వేసేసుకోండి. సో ఈ మసాలాకి ఏంటంటే కొంచెం పచ్చివాసన అనేది ఉంటుంది, ఎందుకంటే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసాం కాబట్టి పచ్చివాసన అనేది ఉంటుంది అనమాట. సో ఆ పచ్చివాసన పోయేంతటి వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే బిర్యానీ అనేది అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. మెయిన్ ఈ ఫ్లేవర్లోనే, ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్లోనే బిర్యానీ టేస్ట్ అంతా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఆ పచ్చివాసన అంతా పోయి అదొక కలర్లోకి వచ్చింది కదా. సో ఈ కలర్కి వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీరని ఇంకా పుదీనాని కూడా వేసేసుకొని ఈ రెండు కూడా మసాలాకి బాగా పట్టేటట్టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ కొత్తిమీర పుదీనా కూడా మనం ఈ మసాలాలోనే వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే ఏంటంటే మనకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. చాలా మంచి ఆరోమాతో వస్తుంది మనకి బిర్యానీ అనేది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఆ మసాలాలు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయి కొత్తిమీర కూడా బాగా ఫ్రై అయ్యి బాగా పట్టింది ఆనియన్స్కి వాటికి. ఇప్పుడు ఏంటంటే ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపును వేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా పసుపు ఆనియన్స్లో వేసుకొని ఫ్రై చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మీరు ఏ కర్రీస్ చేసుకున్నా ఏం చేసుకున్నా బిర్యానీ అనే కాదు, ఎలాంటి వెజ్ అయినా నాన్ వెజ్ కర్రీస్ అయినా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్తో టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. చాలా బాగా ఫ్రై అయింది కదా మసాలా ఇదంతా కూడా. ఇలా మొత్తం అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఏమైతే ఉన్నాయో ఆ చికెన్ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోండి. ఇది మీ సైజుకి తగ్గట్టు మీరు చేసుకోవచ్చు, అంటే చిన్న ముక్కలుగా కూడా మీరు కట్ చేసి అయితే వేసేసుకోవచ్చు. నేనైతే బోన్తోనే తీసుకుంటున్నాను, విత్ బోనే తీసుకుంటున్నాను, ఎందుకంటే బిర్యానీ కదా. బోన్స్తో తీసుకున్న చికెన్ అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో చికెన్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో మీరు వాటర్ వెంటనే వేసేయకూడదు. సో వాటర్ వేయకుండా ఏం చేస్తారంటే ఇలా కొంచెం సేపు బాయిల్ చేసుకోండి. చికెన్లోనే చాలా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఆ వాటర్ అంతా ఇలా పైకి వచ్చేంత వరకు కూడా మూత పెట్టుకొని బాయిల్ చేసుకోండి. ఇప్పుడు చికెన్లో వాటర్ అనేది ఇలా పైకి వస్తుంది కదా, సో ఈ టైంలోనే మనం ఏంటంటే కారం ఆల్రెడీ మీరు పచ్చిమిరపకాయలుది పేస్ట్ వేసుకున్నారు కాబట్టి దానికి తగ్గట్టు కారం అనేది వేసుకోండి, లేదంటే కారం ఎక్కువ అయిపోతుంది, బాగా స్పైసీ అయిపోతుంది. సో ఆల్రెడీ మనం ఇందాక ఆనియన్స్లో కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టు మళ్ళీ చికెన్కి తగ్గట్టు మళ్ళీ ఏంటంటే రుచికి తగ్గట్టు ఉప్పులు వేసేసుకొని ఒక్క half tablespoon garam masala, half tablespoon chicken masala, half tablespoon biryani మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కూడా మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనం వేసిన మసాలాలు ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పడతాయి అనమాట. వెంటనే మళ్ళీ వాటర్ వేసేయకూడదు. ఇవన్నీ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఇలాగా మనం ఏంటంటే ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పటి వరకు చికెన్ అనేది కుక్ అయింది కదా, సో ఇలా ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఇలాగా కాసేపు అయితే కుక్ అవనివ్వండి. దీనివల్ల చికెన్ అనేది బాగా ఆ మసాలాలకి పట్టి ఫ్లేవర్ చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ ఏదైతే ఉందో దాన్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది, చిట్టి ముత్యాలు అయినా సరే నార్మల్ రైస్ అయినా సరే, మీరు ఏ రైస్తోనైనా ఈ రాజుగారి కోడి పులావ్ అనేది చేసుకోవచ్చు. దేంతో చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్తో కనుక మీరు చేసినట్లయితే. సో నా దగ్గర బాస్మతి రైస్ ఉంది కాబట్టి నేనైతే బాస్మతి రైస్ని ఇలాగా వేసేసుకుంటున్నాను. బాస్మతి రైస్ని ఏంటంటే మనం ముందుగా నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు, దమ్కి అయితేనే మనం ముందుగా నానబెట్టుకోవాలి. ఇది అప్పటికప్పుడు మంచిగా వాష్ చేసుకొని మీరు ఈ బియ్యాన్ని ఏంటంటే ఆ చికెన్లో వేసుకొని బియ్యంలో కొంచెం తడి ఉంటుంది కదా, ఆ తడి మొత్తం పోయేంతటి వరకు కూడా ముందు మంచిగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బియ్యం అనేది చాలా పొడుగ్గా వస్తుంది, మంచిగా ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో హాట్ వాటర్ని అయితే వేసుకున్నాను. బియ్యం ఎంతైతే తీసుకున్నామో అంతకి డబల్ తీసుకుంటాం కదా, దానికన్నా కొంచెం తగ్గించి తీసుకోండి, ఎందుకంటే హాట్ వాటర్ కదా మనం యాడ్ చేసుకున్నది, త్వరగా బాయిల్ అయిపోద్ది అనమాట. మనం ఈ హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే బిర్యానీలో ఉన్న ఫ్లేవర్ మిస్ అవ్వదు, చికెన్ ముక్కలు కూడా చప్పబడిపోకుండా ఉంటాయన్నమాట. సో అందుకని చెప్పి నేను హాట్ వాటర్ని యూజ్ చేస్తున్నాను. మీరు అవసరం లేదనుకుంటే నార్మల్ వాటర్తోనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలాని పైన వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే అప్పుడే యాడ్ చేసేసుకోండి. సో నాకైతే అన్నీ సరిపోయాయి అనమాట. సో నేను మూత పెట్టుకొని మంచిగా బాయిల్ చేసుకుంటున్నాను. జస్ట్ ఒక టెన్ మినిట్స్ మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం యాడ్ చేసింది హాట్ వాటర్ కాబట్టి. సో చూసారు కదా, ఇప్పుడు మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది అనమాట. చూడండి, బియ్యం అది కూడా మనకి ఎంత పొడుగ్గా వచ్చిందో కదా. సో వెంటనే తినేయకుండా ఏం చేస్తారంటే దీన్ని అలాగా ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయండి. రెస్ట్ ఇచ్చి మీరు తీసి తిన్నట్లయితే చాలా బాగుంటుంది. వెంటనే తినేదానికన్నా పది నిమిషాలు ఏంటంటే ఆ ఆవిరి ఫ్లేవర్ అనేది బిర్యానీకి బాగా పట్టాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, మనం వేడి వేడిగా ఇంక ఈ బిర్యానీని సర్వ్ చేసుకుని తినేయడమే అనమాట. చాలా బాగా వచ్చింది. ముక్క అది కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. ఫ్లేవర్ కూడా ఏ మాత్రం మిస్ అవ్వదు, ఎందుకంటే మనం వేసింది వేడి నీళ్ళు కాబట్టి. నార్మల్ వాటర్ అయితే ఏమవుతుందంటే ఎక్కువసేపు బాయిల్ అవడం వల్ల ముక్క అనేది బాగా చప్పబడిపోతుంది. సో అందుకని చెప్పి నేను ఏంటంటే ఇలా వేడి నీళ్ళని యాడ్ చేసుకొని చేశాను అనమాట. చూసారా, మనకి చూడడానికి ఎంత బాగుందో కదా. ఆ చికెన్ పీస్ కూడా చూడండి ఎంత బాగా బాయిల్ అయిందో. బయట అంతా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, లోపల ఏంటంటే మంచి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఫ్రై చేసుకున్నాము, ఇంకా బాయిల్ కూడా చేసుకున్నాం కాబట్టి. రైస్ కూడా మంచి ఫ్లేవర్తో చాలా బాగా వచ్చింది. రెగ్యులర్గా చేసుకునే బిర్యానీల కన్నా దమ్ ఫ్రై పీస్ కన్నా ఒక్కసారి రాజుగారి కోడి పులావ్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. మీకు పులావ్ ఫ్లేవర్ కావాలంటే మాత్రం నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్తో మొత్తం మీరు బిర్యానీని ప్రిపేర్ చేసుకొని చూడండి. మీరు రెగ్యులర్గా తినే బిర్యానీ కన్నా ఇది మీ ఫేవరెట్ అయిపోతుంది అనమాట. అంత బాగుంటుంది బిర్యానీ టేస్ట్ వచ్చేసి. మీరు ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ వీడియో చూసి మీరు చేసుకున్నట్లయితే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు ఈ రాజుగారి కోడి పులావ్ వీడియో అనేది బాగా నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. ఇంక నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.